KTV RK news కి స్వాగతం. స్థానిక ముప్పై తొమ్మిదో వార్డు వాంబే గృహాల వద్ద వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ మస్తాన్ ఆధ్వర్యంలో సుమారు వంద మంది మైనార్టీలు వైఎస్ఆర్సీపీలో వైసీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీ నగర అధికార ప్రతినిధి బిల్డర్ చిన్న ముఖ్య అతిథిగా పాల్గొని వైసీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బిల్డర్ చిన్న మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెబితే దాని కట్టుబడి పనిచేస్తారని, అందుకే గత ఎన్నికలు ఇచ్చిన హామీలను నెరవేర్చి పేదలకు సంక్షేమ పథకాలను నేరుగా ఇంటికి అందించారని అన్నారు. భవిష్యత్తులో నవరత్నాల పథకాలను మరింతగా విస్తరించి అమలు చేయడానికి నవరత్నాలు ప్లస్ పేరిట మేనిఫెస్టో అందించారని ఆయన అన్నారు. అమలు చేయగల హామీలే ఇస్తారని, ఇచ్చిన హామీని నెరవేర్చడమే ఆయన లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. రాజమండ్రిలో కూడా అద్భుతమైన అభివృద్ధి జరిగిందని, మరింత అభివృద్ధి కొనసాగడానికి వైసీపీని మరోసారి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. జరగబోయే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని నూతనంగా పార్టీలో చేరిన కార్యకర్తలకైనా పిలుపునిచ్చారు. కార్యకర్తలు స్పందిస్తూ సీఎం జగన్ అమలు చేస్తున్న కార్యక్రమాలకు మెచ్చి వైసీపీలో చేరామని, వైసీపీ విజయం కోసం కృషి చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో లంకా ప్రసాద్, గేడి అన్నపూర్ణరాజు, గార త్రినాథ్, గార సునీల్, వడ్రేవు రామకృష్ణ, కొల్లేపల్లి యేసు, బుగ్గ భాస్కర్, మజ్జి ఆనంద్, వెంకటలక్ష్మి, బోరా కనకలింగేశ్వరరావు, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మైనార్టీ సోదరులకి, మా సోదరులందరికీ కూడా. మరి రోజు మన లంక ప్రసాద్ గారు కానీ, అలాగే మన మస్తాన్ గారు కానీ, అలాగే మటుకు మీరు ఆలోచించండి అమ్మా. గతంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఇప్పటికి తేడా ఉందా లేదో ఒకసారి చెప్పండి అమ్మా.
హలో సార్,
మీరు
ఈ వాంబే గృహాల్లో మైనార్టీతో మీటింగ్ పెట్టాలి సార్, బిల్డర్ చిన్న గారు.
గతంలో ఉన్న దానికి ఇప్పటికి ఎంత తేడా ఉంది మీకు?
మేము
గతంలో రాజమండ్రి ఎలా ఉండేది, ఇప్పుడు రాజమండ్రి ఎలా ఉందమ్మా?
ఆ బూత్ కమిటీ తిరుగుతుందండి, తిరుగుతున్నారు.
ఇప్పుడు రాజమండ్రి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇక్కడికి వచ్చేయండి సార్ ఒకసారి, ఇక్కడ నుంచి వద్దు.
రాజమహేంద్రవరం మనకి బాగుంది కదమ్మా రాజమహేంద్రవరం. మరి ఈరోజు ఒక యువ నాయకుడు మార్గ ఒక ఎంపీ అయిన తర్వాత, మరి ఒకప్పుడు ఎంపీని చూసాం మనం, తెలుగుదేశం ఎంపీని చూసాం, ప్రసాద్ గారు ఒక ఎంపీని చూసాం మనం, మురళీమోహన్ గారిని చూసాం మనం.
అదే అండి, ఇక్కడికి వస్తే ఇక్కడ ఓ బూత్ ఉందండి, అక్కడ నుంచి అలా ఫోటో తీసుకుని వెళ్ళిపోండి. నేను కూడా వస్తాను మీతో. రాబడి రాదు కదా. అదే అండి, ఇక్కడికి వచ్చేయండి సార్. అయితే వాంబే గృహాల దగ్గర ఉన్నాం, వచ్చేయండి.
మురళీమోహన్ గారు ఎప్పుడైనా మనకి ఇలాగా డోర్ టు డోర్ కానీ తిరగడం కానీ, పేదవారి ఇంటికి కానీ వెళ్ళడం కానీ ఎప్పుడైనా తిరగడం చూసారా మురళీమోహన్ గారు?
ఒక పావుగంటలో వస్తారా? మీటింగ్ అయిపోతుంది.
ఎప్పుడైనా ఎన్నాళ్ళు అయింది ఎప్పుడైనా సరే. మరి రోజు ఒక యువ నాయకుడు మార్గాన భరతరామ్ అనే వ్యక్తి వచ్చిన తర్వాత ఢిల్లీ నుంచి మరి గల్లీ వరకు కూడా మరి తిరుగుతున్న వ్యక్తి భరతరామ్ గారు. ఈరోజు చూస్తున్నాం భరతరామ్ గారు. మరి ఈ నాలుగేళ్లలోనే మనకి రెండేళ్లు కోవిడ్తో మనం బయట రాని పరిస్థితి వచ్చాం. అవునమ్మా, కోవిడ్ వచ్చింది, రెండు సంవత్సరాలు బయట రాని పరిస్థితి ఉన్నాం మనం. మరి రెండు సంవత్సరాల్లో మరి భరతరామ్ గారు వచ్చిన తర్వాత మరి ఎంత అభివృద్ధి కార్యక్రమం చూసారో చూస్తున్నారు మీరంతా కూడా. మనకి ఈ రోడ్డు వేసుకుంటే మన కంబాల చెరువు పార్క్ ఎలా ఉందమ్మా? కంబాల చెరువు పార్కు, తిండి మార్చి ఎలా ఉంది? మరి పుష్పఘాట్ ఇవన్నీ ఎలా చేశాడు ఆయన? మరి రోజు భర్తరామ్ గారు వచ్చిన తర్వాత మరి నిజంగా ఒక పచ్చడి రో తారు రోడ్లు వేసి, ఆ తారు రోడ్ల మీద పచ్చటి డ్రైవర్స్ కట్టించి పచ్చడి మొక్కలు వేసి ఒక బెంగళూరు సిటీకి తీర్చిదిద్దుతున్నాడు. మరి గతంలో మరి మన వాళ్ళందరూ కూడా చాలా మంది ఏం చేశారంటే, ఆదిరెడ్డి భవానీ గారు వచ్చారు, ఆదిరెడ్డి అప్పారావు గారు కోళ్ళ గారు వచ్చారు, మనకి ఏమో ఉపయోగపడతారు, మనకి ఏదో చేస్తారని చెప్పేసి మరి ప్రతి ఒక్కరు కూడా శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి ఓటేశారు. ఓటేసి ఆవిడ గెలిపించారు మరి అందరూ కూడా. మరి ఈ రోజుకి వచ్చి ఆదిరెడ్డి భవానీ గారు ఎప్పుడైనా తిరిగారా మనకి? గట్టిగా చెప్పండి అమ్మ, ఎప్పుడైనా తిరిగారా? మరి ఎప్పుడైనా తిరిగి ఎప్పుడైనా మన కాలనీకి వచ్చారా? ఎప్పుడైనా కాలువలు ఎలా ఉన్నాయి, డ్రైనేజీలు ఎలా ఉన్నాయి, మనుషులు ఎలా ఉన్నారు, ఈ కోవిడ్ టైంలో ఎలా ఉన్నారు, అసలు కోవిడ్ టైంలో ప్రజలు బతుకున్నారా చచ్చారా ఎప్పుడైనా చూడడానికి వచ్చారా భవానీ గారు? మరి వాసు గారు వచ్చారా? మరి మార్గాని భరతరామ్ గారు ఏం చేశారు? కోవిడ్ టైంలోని ముప్పై ఐదు వేల మందికి కిరాణా కిట్లు ఇచ్చాడు ఆయన. ఒక కిరాణా కిట్ వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కిరాణా కిట్టు కూరగాయలు పంచిపెట్టి మనకు ఆయన అన్నదానం అయ్యాడు. అయ్యాడు అవలేదమ్మా అందరికీ. మరి అలాగే మా సూపర్ సిక్స్టీ టీం అని పెట్టి అయినా ఈ సూపర్ సిక్స్టీ టీంలో అరవై మందిని ఒక కమిటీ వేసి ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీ మున్సిపాలిటీ దగ్గర కమిటీ, మార్కెట్ సంబంధించే కమిటీ, అలాగే హాస్పిటల్ సంబంధించే కమిటీలు వేసి మరి కోవిడ్తో ఎవరున్నారో వాళ్ళందరూ కూడా అంబులెన్స్లో తీసుకెళ్ళడం, గవర్నమెంట్ హాస్పిటల్లోని ఈ బస్సులు పెట్టి బస్సులోని ఆక్సిజన్ ఎక్కించి వాళ్ళందరూ కూడా ప్రాణదాత అయ్యాడు భరతరామ్ గారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి ఎప్పుడైనా ఆదిరెడ్డి భవానీ గారు కనిపించారా? ఎప్పుడైనా పోనీ ఆదిరెడ్డి వాసు గారు కనిపించారా? ఎప్పుడైనా పోనీ మన లేని ప్రజలు ఇన్ని మంది ఉన్నారు, మన కాలనీ ఉంది, కాలనీ ఎవరు ఇచ్చారు మనకి? రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఏమా ఈ కాలనీ కట్టింది రాజశేఖర రెడ్డి గారు కట్టారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడైనా ఇలాంటి కాలనీ ఎప్పుడైనా కట్టించింది? నాలైంది చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించాడు. మరి ఏం ఉద్ధరించాడు ఆయన? ఒకసారి మీరు కూడా ఆలోచించండి అమ్మా. పద్నాలుగు ఏళ్ళు పరిపాలించాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ పద్నాలుగు ఏళ్ళలోని మరి ఎప్పుడైనా ఇలాంటి కాలనీలు కట్టడం కానీ, లేని పేదవాళ్ళకి ఇల్లులు కానీ ఇచ్చాడా? అప్పట్లో జన్మభూమి కమిటీ అని ఒకటి పెట్టి ఈ జన్మభూమి కమిటీ వాళ్ళు ఏం చేసేవారంటే ఒక ఇరవై ముప్పై ఇల్లులు డ్రా చేసి అందులోని వీళ్ళే పది పదిహేను ఇల్లు వీళ్ళే రాసుకుండేవారు. లేని పేదవాడు ఎలా ఉన్నాడు అలాగే ఉన్నాడు ఈ రోజుకి కూడా, ఎవరికి ఇల్లు లేదు. మరి రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మన ఐవాట్ కానీ, నామవరం కానీ, అలాగే మన బైపాస్ రోడ్డు కానీ, మన ఇక్కడ ఈ కాలనీ కానీ, ఇంకా చుట్టుపక్కల అంతా పేపర్ మిల్లు కానీ, మరి ఎన్ని ఇచ్చాడైనా హౌసెస్ ఇల్లు పేదవాళ్ళందరూ కూడా ఒకటి ఆలోచించండి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర చేసైనా పాదయాత్రలోని ఏదైతే మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు మరి పాదయాత్ర చేసిన తర్వాత ఆయన వచ్చి మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర చేసి వచ్చిన తర్వాత ఆయన మరి ఈ రోజు ఆయన ఏదైతే మనకి సంక్షేమ పథకాలు చెప్పాడో ప్రతి పథకం అమలు చేస్తున్నాడో లేదో చెప్పండి అమ్మా. ప్రతి పథకం ఈ రోజు అమ్మఒడి ఇస్తున్నాడా లేదా? గట్టిగా చెప్పాలి, అమ్మఒడి ఇస్తున్నాడా లేదా? ఈ రోజు విద్యా దీవెన ఇస్తున్నాడా లేదా? ఈ రోజు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరైతే చెయ్యవుతున్నారో చెయ్యూతిస్తున్నారో లేదమ్మా ఈ రోజు?